హాయ్ ఫ్రెండ్స్, Z Bazaar అనే యాప్ అప్డేట్ అయింది. ఇప్పుడు మీకు జెడ్ బజార్లో ఉన్న ADD FOUND మన జెడ్ పేలోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఇంతకుముందు మీకు ఏదైతే ADD FOUND Z పేలో ఉందో ఇప్పుడు మీకు కనిపిస్తలేదు కదా, అది జెడ్ బజార్లో యాడ్ అయింది. ఇప్పుడు Z BAZAAR update తర్వాత ఆ ADD FOUND మీ జెడ్ పేలోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో చెప్తాను, వినండి. మీరు ముందుగా Z BAZAAR open చేయండి. ఇక్కడ బిజినెస్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ట్రాన్స్ఫర్ మనీ టు జెడ్పే అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ లేక మీ ఐడి ఎంటర్ చేయండి. ఏదైనా పర్వాలేదు, రెండిట్లో ఏదైనా ఎంటర్ చేయండి. ఇక్కడ మీ పేరు వస్తుంది కదా, వచ్చిన తర్వాత మీకు జెడ్ బజార్లో ADD FOUND ఎంత అయితే ఉందో మొత్తం యాడ్ ఫండ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఫర్ సపోజ్ నాకు ఒక ఐదు వందలు ఉందనుకుందాం, ఐదు వందలు ఎంటర్ చేసి టిక్ మార్క్ చేయండి. తర్వాత పే now మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఏదైతే టీపిన్ పెట్టుకుంటారో నాలుగు అంకెల పాస్వర్డ్ అది ఎంటర్ చేసి టిక్ మార్క్ చేయండి. ఇప్పుడు మీ జెడ్ బజార్లో ఉన్న అమౌంట్ అనేది జెడ్ పేలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు జెడ్ పేలోకి వెళ్ళి చెక్ చేసుకోండి. చూడండి, మీకు ఇక్కడ యాడ్ అవుతుంది సర్వీస్ వాలెట్లో. అయితే మీరు ఇంకొక విషయం గమనించవలసి ఉంది. అది ఏంటంటే జెడ్ బజార్లో ఉన్న ADD FOUND మీరు జెడ్ పేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి జెడ్ పే కంపెనీ మీకు వారం రోజులు టైం ఇచ్చింది. కాబట్టి ఆ లోపు మీరు జెడ్ బజార్లో ఉన్న ADD FOUND మొత్తాన్ని జెడ్ పేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు కమిషన్ వాలెట్లో ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో అది ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. మీరు బిజినెస్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా విత్డ్రా ట్రాన్స్ఫర్ మనీ, ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు మీకు ఎంత కమిషన్ ఉందో అది చూపిస్తుంది. అవైలబుల్ కమిషన్ మినిమం మీకు యాభై రూపాయలు ఉండాలి. యాభై రూపాయలు ఉంటే అప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు యాభై ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ పేమెంట్ మెథడ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు మూడు ఆప్షన్లు కనిపిస్తున్నాయి కదా, service wallet, bank transfer, fund wallet. మీరు ఎందులోకి యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి యాడ్ చేసుకోండి. సర్వీస్ వాలెట్లోకి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ టు పే తర్వాత మీరు ఏదైతే నాలుగు అంకెల్ టీపిన్ పెట్టుకున్నారో అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత టిక్ మార్క్ చేయండి. అప్పుడు మీకు సర్వీస్ వాలెట్లోకి వెళ్ళిపోతుంది.